శత్రువుల బాధలు తట్టుకోలేకపోతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆ ఇద్దరు శత్రువులు ఎవరైతే ఉన్నారో అటువంటి శత్రువుల మధ్య విపరీతమైన గొడవ పెట్టి తన్నుకునే విధంగా చేసుకుంటే పవర్ఫుల్ గల యంత్రం అన్నమాట. వాళ్ళు శత్రువులు కావచ్చు, లేకపోతే ఇద్దరు భార్య భర్తల మధ్య మూడో పార్టీ వచ్చిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎవరైనా సరే మీరు ఏం చేస్తున్నటువంటి యంత్రాన్ని చక్కగా ఒక వైట్ పేపర్ మీద గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఒక తుప్పు పెట్టి పైన మేక ఒకటి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ పక్కన పెట్టి ఏం చేస్తారంటే ఈ యంత్రం ఏ విధంగా గీయాలంటే నూనెతో గీయాలి. ఆ నూనె వచ్చేసి ఆవాల నూనె. ఆవాల నూనె ఏం చేస్తారంటే చక్కగా మీరు చేతితో గీయొచ్చు. గీసేసి ఏ మంత్రాలు మొత్తం ఒక పేపర్ మీద రాయాలి. రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ తుప్పు పెట్టే మేక ఒకటి తీసుకోండి. ఆ మేక తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ కింద భాగంలో ఇక్కడ మీ శత్రువు పేరు ఎక్కడ రాయండి, పైన ఇంకో శత్రువు పేరు రాయండి. రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఆ తుప్పు పెట్టిన మేకని ఈ విధంగా గుచ్చండి. ఈ విధంగా గుచ్చేసి మళ్ళీ దీనికి వచ్చేసి ఈ విధంగా పెట్టండి అన్నమాట. ఈ విధంగా పెట్టేసి కింద పెట్టేసి దీని మీద మీ చెప్పుతో 3 దెబ్బలు కొట్టండి చాలు. అంతే, వాళ్ళు ఎవరైనా సరే ఇద్దరు విపరీతమైన గొడవలు జరిగి తన్నుకొని చేస్తారు.